ఫరీదాబాద్లో మృత్యువు నిల్వుంచిండ్రు. కానీ జమ్మూ కాశ్మీర్ పోలీసులు, ఉత్తరప్రదేశ్, హర్యానా పోలీసులు సంయుక్తంగా ఆపరేషన్ చేసి ఒక అంతర్జాతీయ ఉగ్రవాద కుట్రకు తెరదించేశారు. ఈ నెట్వర్క్ జైషే ఏ మహమ్మద్ మరియు అన్సార్ గజ్వత్ ఉల్ హింద్ వంటి సంస్థలతో ముడిపడి ఉంది. లక్నో నివాసి అయిన మహిళా డాక్టర్ షహీన్ షహిద్ను ఫరీదాబాద్లో అరెస్ట్ చేశారు. ఈమె కాశ్మీరీ డాక్టర్ ముజమ్మిల్ గని లేదా డాక్టర్ షకీల్ యొక్క సహచరి. డాక్టర్ షహీన్ కార్ నుండి ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్, సజీవ బుల్లెట్లు మరియు ఇతర అనుమానాస్పద పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ అరెస్టులతో పాటు మొత్తం ఎనిమిది అరెస్టులు జరిగాయి. వీరిలో ముగ్గురు డాక్టర్లు ఉన్నారు. భద్రతా సంస్థలు ఫరీదాబాద్లో ఇంటింటిని గాలించగా స్వాధీనం చేసుకున్న మొత్తం అమోనియం నైట్రేట్ పరిమాణం ఎంతో తెలుసా? రెండు వేల తొమ్మిది వందల కిలోగ్రాములు. అంటే రెండు వేల తొమ్మిది వందల కిలోల అమోనియం నైట్రేట్ అమెరికాను వణికించిన ఒక్లోహోమా బాంబు దాడికి ఉగ్రవాది టిమోతి మేక్వే ఉపయోగించిన దానికంటే వెయ్యి కిలోగ్రాములు ఎక్కువ. అంటే ఎంత పెద్ద విస్ఫోటకం!